రిలయన్స్ జియో, ఎయిర్టెల్, వి కంపెనీలు తమ రీఛార్జ్ ప్లాన్ ధరలను పెంచడంతో వినియోగదారులు ఇప్పుడు ప్రభుత్వ రంగ సంస్థ బిఎస్ఎన్ఎల్ వైపు చూస్తున్నారు. చాలామంది యూజర్లు ఇప్పటికే బిఎస్ఎన్ఎల్కు పోర్ట్ అవుతున్నారు. తాజాగా జియో, ఎయిర్టెల్కు పోటీగా బిఎస్ఎన్ఎల్ మరో ఆకర్షణీయ ప్లాన్ ప్రకటించింది. రూ. 347తో ప్రకటించిన ఈ ప్లాన్లో యూజర్లకు 54 రోజుల వ్యాలిడిటీ లభిస్తుంది. ఇంత తక్కువ ధరతో ఇలాంటి ప్లాన్ను ఇప్పటి వరకు ఏ సంస్థ ప్రకటించలేదు. ఈ ప్లాన్లో వినియోగదారులు 54 రోజుల పాటు అపరిమితంగా ఉచిత కాల్స్ పొందుతారు. అలాగే రోజుకు 100 ఎస్ఎంఎస్లు, రోజుకు 3 జీబీ డేటాతో పాటు అదనంగా 3 జీబీ డేటాతో కలిపి మొత్తంగా 165 జీబీ డేటా లభిస్తుంది. దీనికి అదనంగా Hardy games, Challenger Arena games, Game On, Astrotel, Gamium, Jing music, Wow entertainment, BSNL tunes, Listin podcast subscription లభిస్తుంది. బిఎస్ఎన్ఎల్, ఎంటీఎన్ఎల్ వినియోగదారులకు త్వరలోనే సూపర్ ఫాస్ట్ కనెక్టివిటీ 4G అందుబాటులోకి రానుంది. సంస్థ ఇప్పటికే తమ మొబైల్ టవర్లను అప్గ్రేడ్ చేస్తోంది. 4G సేవలు అందుబాటులోకి వచ్చిన వెంటనే 5G సేవలు కూడా అందుబాటులోకి రానున్నాయి. ఫ్రెండ్స్, ఇన్ఫర్మేషన్ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే మన వీడియోకి ఒక లైక్ చేసి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.